చేసుకోవడానికి మీడియా విధులకు నా నమస్కారం చూస్తున్న మరి అక్రమ కేసులు మరి నిర్మాణ నుంచి మమ్మల్ని ఆసారెట్ చేసి కనీసం అక్కడికి ఎంఆర్ వాటి కోట అక్రమ కేసులు పెడతారు అని మరీ ఎక్కువ మార్చర్లో ఉంది ఎక్కువ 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 రోజులు అంటే ఎక్కడెక్కడో తెలుస్తుంది మీ అందరికి తెలుసు మన గుడ్డపాటులో జరిగిన దాని గురించి చెప్పాల్సిన పని లేదు అది అసలు ఎవరు చేశారు టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరి కోసం మమ్మల్ని ఇరికిచ్చారు ఎప్పుడు ఏ కేసు దొరుకుతుందా అని ఆలోచిస్తున్నారు జనం మార్చి అందరికీ తెలుసు మేము వరుస నాలుగు సార్లు తెలుసుకుంటూ వచ్చాము జనం మా పరిస్థితి ఏంటో మేము ఎలాంటి వాళ్ళు ఈ నియోజకవర్గ వాళ్ళందరికీ తెలుసు మరి ఇంత అక్రమ కేసులు అట్లా మమ్మల్ని సంవత్సరం నుంచి ఎలా ఇబ్బంది పడుతున్నారో మాకు తెలుసు మా ఇంట్లో మాకు రావడానికి కూడా వీళ్ళకేంటి అంతా ఇప్పుడు మేము కొత్తగా రాజకీయాల్లోకి ఏం రాలేదు కదా ఫస్ట్ నుంచి చూస్తున్నా సార్ సంక్షేమ పథకాలు అమలు చేయడం చాకదాకా కేసులు పెడుతున్నారు అక్కడ మరి మా నియోజకవర్గంలో ర్తల మీద మా ఇంటికి వచ్చిన కార్యకర్తల మీద కూడా కేసులు పెడుతున్నారు మీడియా మా మాట్లాడినా ఏది మాట్లాడినా అవి కేసులు మరీ పోలీసులు కొట్టడం మామూలు కట్టడం లేదు మామూలుగా షాపులు దౌర్జన్యాన్ని చూడటం మా షాపులకి కాలే మరి ఇంత దౌర్జన్యం ఇంత ప్రభుత్వం మేము ఎక్కడా చూడాలి మీరు అందరూ ఆలోచించండి మేము చేసాము మేము చేసినప్పుడు నిన్ను అరాచకాలు ఏమన్నా జరిగాయా ఎక్కడ గొడవ జరిగితే ఆ ఊరికి ఆ ఊరికి సంబంధించిన చేసుకున్నారు కానీ ఏడు తెలుగుదేశం తెలుగుదేశం చంపుకొని మా పేరు మా భర్త పేర్లు పెట్టడం ఏంటి మా భర్త లేడని నేను వాళ్ళ ఎంఆర్ ఆఫీస్కి రెగ్యులర్ చేసి ఇంకా మమ్మల్ని అవసర చేసి పోలీసులు ఉదయం పది గంటలకి ఎస్ఐ వచ్చి కూర్చుంది మీరు ఎలా టైం ఫీల్ లేదు అదేంటమ్మా మేము అన్ని నియోజకవర్గాల్లో చేసుకుంటాం మీ ప్రాబ్లం ఏంది మా నాయకుడు చెప్పిన మాది మేము చెయ్యాలి కదా మేమేం గొడవలు చేయము మేము ఐదుగురుగా వెళ్ళి ఇచ్చేస్తాం మీ ప్రాబ్లం ఏంటంటే కాదు మాకు ఒప్పుకోవట్లేదు పైనుంచి ఫోన్లు వచ్చిన ఫోన్లు అంటే ఏంటి ఇప్పుడు లేదా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న అంతకుముందు వాళ్ళు ఏం చేసుకోలేదా వాళ్ళ ప్రోగ్రాంలు ఏం పెట్టలేదు ఇంత అన్నాడు మేము ఎక్కడా చూడలేదు ఐదు సార్లు ఎమ్మెల్యే కెలిసినా కూడా మేము ఎన్ని అరెస్ట్ కలవని జనాలు అడగని తెలుస్తుంది బ్రహ్మారెడ్డి చేసే అరాచకాలు ఎక్కడా లేవు మరి చిన్నదానికి వాళ్ళ నాయకులకి వచ్చి గౌరం చేసి ఇళ్ళకి వచ్చి తాళా చేసే పరిస్థితి కూడా ఉంది మరి ఇంత అన్నయ్య ఎంత వాళ్ళ ప్రభుత్వం ఉంటే మాత్రం